Welcome to TJ 9 News. శనివారం పోలవరం జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో పెద్ద గెంటాడ గ్రామంలో నాలుగవ రాష్ట్ర వాల్మీకి ఆత్మీయ సమ్మేళనం 10,000 మంది వాల్మీకిలు తెగ జనులతో వాల్మీకి సంఘ నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంకు రంపచోడవరం ఎమ్మెల్యే బత్తమఠం విజయభాస్కర్ కన్వీనర్గా ముందుండి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సభలో వాల్మీకి తెగ గుర్తింపు తెచ్చిన ప్రముఖ నాయకులను గుర్తు చేసుకున్నారు. వాల్మీకి తెగ ఆచార వ్యవహారాలతో సాంస్కృతి సాంప్రదాయాలు అద్దం పట్టేలా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాము. ఇక్కడికి వచ్చిన వాల్మీకి జనాంగానికి కన్వీనర్ మఠం విజయభాస్కర్ ఏర్పాటు చేశారు. అందరూ కలిసి సపంక్తి భోజనాలు చేశారు.
ఒకసారి స్టేజ్ వద్దకు రావాలండి. కోట ప్రసాద్ గారు, గెంటుకూరు లక్ష్మణ్ గారు, మన పెద్దలందరినీ తీసుకుని స్టేజ్ వద్దకు తీసుకురావాలండి ఒకసారి.
మొత్తం ఫోన్ అందరు ఇంటి మీద ఉన్నారు బాబు ఈరోజు. మనది ఏంటి ఫోటో ఒకటి. ఎప్పుడు వచ్చావు?
ముఖ్యంగా ఈరోజు ఈ వాల్మీకి సమ్మేళనం ఇంత భారీ ఎత్తున ధైర్యంగా జరుపుకోవడానికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి
ఈరోజు ముఖ్యంగా రంపచోడవరం నియోజకవర్గంలో రావడం ప్రత్యేకత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక చరిత్రగా మిగిలిపోయే విధంగా వాల్మీకి సమ్మేళన, ఆత్మ సమ్మేళన అనేది చేపట్టడం జరిగింది కార్యక్రమం.
మఠం భాస్కర్ గారు. మఠం భాస్కర్ గారు
మొదటిగా విశాఖపట్నం జిల్లా మారేడుమిల్లిలో, లింగలచెరువులో జరిగింది.
రెండు జిల్లాలు, అంటే అరకు పార్లమెంట్లో ఉన్నటువంటి వాల్మీకులందరినీ కూడా ఒక చోటకి చేర్చి
రెండోది పాడేరులో జరిగింది. మూడోది చింతపల్లిలో జరిగింది. నాలుగోది రంపచోడవరం నియోజకవర్గంలో, అంటే నూతన జిల్లా పోలవరం జిల్లాలో అనేది ఏర్పాటు చేశారు.
ఒక పండగ వాతావరణంలో జరిపించాలని మరి ఆలోచన చేసి
చాలా ఘనంగా, దిగ్విజయంగా,
భాస్కర్ గారు ఈ కార్యక్రమాన్ని ఇలా ముందుకు తీసుకురావడం
జనాలకు కనువిందులుగా చేసే విధంగా, ఈ రాష్ట్రానికి వణుకు పుట్టించే విధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోనే వాల్మీకి జాతి యొక్క గౌరవాన్ని ఈవేళ కాపాడుకున్న రోజు, ఘనత, చరిత్ర ఏదైతే ఉందంటే ఈ రోజే అని తెలియజేస్తున్నాను.
అయితే జనరల్గా గిరిజన తెగల్లో ఉన్న గిరిజన తెగల్లో మన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన తెగలందరిలో కూడా మనకు గిరిజన తెగ వాల్మీకి
ఈ యొక్క వాల్మీకి ఆత్మ సమ్మేళన అంటే ప్రతిసారి రాష్ట్ర ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ఆదివాసులకు, అణగారిన ప్రజలకు, వాల్మీకులకు అణిగితొక్కాలని ఒక ప్రయత్నం చేస్తుంటారు.
యువత కానీ పెద్దలు కానీ కొంతమంది తెలియని వారు కానీ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి.
ఆ ప్రయత్నంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా ఈవేళ ఈ యొక్క గౌరవ ఆత్మ సమ్మేళన అనేది రంపచోడవరంలో నియోజకవర్గంలో ఈ యొక్క
అసలు మన వాల్మీకి ఒకప్పుడు ప్రెసిడెన్సీ ఆర్డర్లో గుర్తింపబడలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రెసిడెన్సీ ఆర్డర్లో గుర్తింపబడినప్పుడు మన జ్ఞానభూషణ్ గారు అయితేనేమి, దేవూరి కొండలరావు గారు అయితేనేమి,
ఐక్య వేదిక పెద్దాడ గ్రామంలో అనేది చాలా చక్కగా జరిగింది. అందులో మరి ముఖ్యంగా ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు ముఖ్య పాత్ర అనేది పోషించారు.
అలాగే సురపైన సోమన్ కుమార్ గారు, అలాగే నడిగట్ల
రాష్ట్ర అధ్యక్షులు, అలాగే రాష్ట్ర నాయకులు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జిల్లా నాయకులు కూడా చాలా ప్రోత్సాహంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి వేలాది సంఖ్యలో ఇక్కడ చేరే విధంగా అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నడిగట్ల ఆయన ఉన్నారు మన అటే ఆయన కూడా బెంజమిన్ గారు, నడిగట్ల బెంజమిన్ గారు, వీరందరూ కూడా ఆయా సందర్భాల్లో కాకా ఖలీల్ గారు కమిటీ 1954 ఆగస్టు 2వ తారీఖున రాజమండ్రి, విశాఖపట్నం పర్యటించినప్పుడు మేము వాల్మీకి ఏజెన్సీలో ఉన్నటువంటి వాల్మీకి గిరిజనులము, మమ్మలను మరి వాల్మీకి ఎస్టీ లిస్టులో పెట్టకపోవడం చాలా అన్యాయము.
ప్రజలు కూడా అంతే ఆసక్తిగా ప్రతి ఒక్క గ్రామం నుండి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదివాసుల్లో, గిరిజనుల్లో, అందుట్లో ముఖ్యమైన వాల్మీకి తెగలందరూ కూడా ఎక్కడున్నా సరే మరి ప్రతి ఒక్కరు కూడా మూల మూల ఉన్న వాళ్ళందరూ కూడా కదిలి వచ్చి మన జాతిని రక్షించుకోవాలి, ఆత్మ సమ్మేళనం అనేది జరుపుకుంటున్నాము, మా గౌరవాన్ని కాపాడుకోవాలని చిన్నారుల నుండి వృద్ధుల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు కానీ కార్యకర్త కానీ అంటే పార్టీతో అన్ని విధాలుగా తత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకొని వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో చేరుకుంటున్నారు.
మా యొక్క ఆచార సాంప్రదాయ విధానాలు, మేము మా యొక్క భౌగోళిక పరిస్థితులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాకు గిరిజన వాల్మీకి ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులుగా గుర్తించమని ఆ రోజు రిప్రజెంట్ చేయడం వల్ల ప్రెసిడెంట్ ఆర్డర్లో వాల్మీకి ఏజెన్సీ ప్రాంతం అని రావడం జరిగింది.
చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది అని తెలియజేస్తున్నారు.